పాకంతో పని లేకుండా ఫస్ట్ టైము బూరెలు చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్ చెప్తానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడికక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనము ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. మీ దగ్గర స్టోర్ రైస్ ఉంటే తీసుకోండి, చాలా చక్కగా వస్తాయండి స్టోర్ రైస్ అయితే. లేకపోతే ఇంట్లో ఉండే సోనా మసూరితో అది కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అది కూడా కాస్త కొత్త బియ్యం ఉంటుంది కదండి, అలాంటి బియ్యం తీసుకున్నారనుకోండి చాలా చక్కగా వస్తాయండి బూరెలు. మనము ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఇవి శుభ్రంగా కడుక్కొని మనము నైట్ పూట నానబెట్టి ఉంచుకోవాలండి. ఒక 12 గంటల సేపు నానబెట్టి ఉంచుకుని, నేను ఆల్రెడీ నైట్ పూట కడిగేసుకొని శుభ్రంగా నైట్ పూట నానబెట్టి ఉంచానండి. మీరు స్టోర్ రైస్ తీసుకునేటట్లయితే కాస్త ఉప్పు వేసుకొని ఒక 2 సార్లు కడిగేసుకోండి. తర్వాత మంచినీళ్ళు పోసుకొని నానబెట్టి ఉంచుకోండి. నేను ఆల్రెడీ స్టోర్ రైసే తీసుకున్నాను కాబట్టి ఉప్పు వేసి కడిగి తర్వాత నీళ్ళు పోసుకొని నేను నైట్ అంతా నానబెట్టి ఉంచానండి. మీరు పొద్దున్నే చేసేటట్లయితే నైట్ పూట నానబెట్టి ఉంచుకోండి, లేకపోతే ఈవినింగ్ చేసేటట్లయితే మీరు మార్నింగ్ పూట 6 o'clock అట్లా నానబెట్టేసేయండి, సరిపోతుంది. ఒక 12 అవర్స్ 10 అవర్స్ నానబెట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. పొడిగా దంచిన బెల్లం వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఒక కప్పు బెల్లం తీసుకోండి. కాస్త మీడియంగా స్వీట్ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కిలోకి కూడా మీరు 1 కిలో రైస్కి ముప్పావు కిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. మరి ఎక్కువ పోయకండి, జస్ట్ పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు బెల్లంకి పావు కప్పు వాటర్ తీసుకోండి, మరి ఎక్కువ పోయకండి. ఇప్పుడు దీన్ని బెల్లం అంతా కాస్త కరిగించుకోవాలండి. పాకం అంతా ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. అది కూడా మీరు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం కరిగించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కూడా పాకంలాగా రెడీ అయిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బెల్లం కరిగించుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది బాగా చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లగా అయ్యేంత వరకు మనం చల్లారి పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు అంతలోగా మనము పిండి అనేది మిక్సీకి పట్టుకోవాలండి. ఫస్ట్ మనము మిక్సీ జార్ తీసుకొని ఇందులో బియ్యం వేసుకోవాలండి. బాగా నీళ్ళు అనేది ఉండకుండా వడకట్టుకొని తర్వాతనే బియ్యం అనేది ఇందులో వేసుకోవాలి. మీరు ఎక్కువ చేసేటట్లయితే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకొని, నేను కొద్దిగా వేసాను కాబట్టి ఒకేసారి వేసేసానండి బియ్యం అంతా. ఇప్పుడు ఇందులో మనం బెల్లం నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని ఫస్ట్ మనము ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వేయకండి. ఎక్కువ వేసి మిక్సీ పట్టారనుకోండి మెత్తగా పేస్ట్ లాగా రాదండి, కాస్త నూకలాగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా వేసుకొని ఫస్ట్ మీరు మిక్సీ పట్టుకోండి. తర్వాత కాస్త మెదిగిన తర్వాత మరి కాస్త పాకం అనేది వేసుకొని మీరు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచి వేసుకోవాలండి. మీ దగ్గర ఇలాచీ పొడి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలాచీ ఉన్నా కూడా ఇలా వేసేసుకోండి మిక్సీ పట్టేటప్పుడే. ఇప్పుడు ఇది బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తని పేస్ట్ లాగా రావాలండి, అంతవరకు మిక్సీ పట్టుకోవాలి. అది కూడా మీరు ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకోండి, చక్కగా మెత్తగా వస్తుందండి. ఫాస్ట్గా వేసేసారనుకోండి సరిగా మెత్తగానే రాదండి, హీట్ ఎక్కిపోతుంది పిండి కూడా. కాబట్టి ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోండి, బాగా మెత్తని పేస్ట్ లాగా వస్తుంది చూడండి. ఇలా మెత్తగా ఉండాలండి, అసలు రవ్వలా కూడా ఉండకూడదు. బాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు చూడండి, బెల్లం పాకం అనేది నాకు ఒక 2 టేబుల్ స్పూన్ల మట్టుకే మిగిలిందండి. మిగతా అంతా కూడా నేను పిండిలో వేసి మిక్సీ పట్టేశాను. చూడండి, ఇది మిగిలింది, ఇది పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనము పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీరు బెల్లం కరిగించేటప్పుడు పావు కప్పు వాటర్ మట్టుకే తీసుకోవాలండి, ఎక్కువ పోసుకోకండి. ఎక్కువ పోసారనుకోండి స్వీట్ అనేది తగ్గిపోతుందండి. కాబట్టి పావు కప్పు తీసుకోండి, వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోవాలండి. మీరు మైదా అన్న గోధుమ పిండి అన్న 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేయకండి, 1 టేబుల్ స్పూన్ మట్టుకే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు వేయడం వల్ల చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది తినేప్పుడు. ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు నెయ్యి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అంతా, గోధుమ పిండి అంతా ఈ పిండిలో కలిసేలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు ఇందులో కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, మీకు ఇష్టమైతే. కొబ్బరి కూడా తురుముకొని కాస్త నెయ్యి వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులో వేసుకొని మనం కలుపుకోవాలండి. మనం నువ్వులు వేసాం కదా, అప్పుడే వేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలండి ఉండలు లేకుండా. మీరు అప్పటికప్పుడు కూడా బూరెలు అనేది వేసుకోవచ్చండి. ఇంకాస్త తిక్కుగుండాలి పిండి. ఇలా పలచగా వేసారనుకోండి ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. ఇలా కాస్త జారుడుగా ఉండేటట్లు మనం కలిపి ఉంచుకోవాలి. అంటే ఇప్పుడు వేయట్లేదండి నేను బూరెలు, ఇది కాసేపు నానబెట్టిన తర్వాత నేను బూరెలు అనేది చేస్తానండి. అప్పుడు చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మినిమం అంటే ఒక 3 గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలండి పిండిని. అప్పుడే పిండి అంతా కూడా చక్కగా నానుతుందండి. బెల్లం నీళ్ళంతా కూడా పిండికి చక్కగా పట్టి చాలా రుచికరంగా వస్తాయండి బూరెలు. మీకు టైం ఉంటే ఒక 4 గంటలు కూడా నానబెట్టుకోండి, ఇంకా చాలా చక్కగా వస్తాయి. చూడండి, నేను 3 గంటల సేపు నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు గరిటతో ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత గట్టిగా ఉందో. మనం 3 గంటల సేపు నానబెట్టిన వల్ల పిండి అంతా కూడా బాగా పాకం పట్టి చాలా గట్టిగా వస్తుందండి. మనము ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు కలిపామనుకోండి పిండి అనేది మళ్ళీ ఇలా లూజుగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గరిటతో పోసుకోవాలండి. ఇలా గరిటతో పోసిన తర్వాత ఒక నిమిషం కల్లా చక్కగా పైకి పొంగుతూ వస్తుందండి బూర అనేది. చూడండి ఎంత చక్కగా పొంగు వచ్చిందో. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి వేయంగానే మాడిపోతుందండి, లోపల పిండి అనేది అస్సలు ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి మంచి కలర్ వచ్చింది, అలాగే చక్కగా పొంగు వచ్చింది చూసారా. చుట్టూ కూడా మంచి డిజైన్ వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది చుట్టూ కూడా. ఇంకోటి కూడా వేసి చూపిస్తా చూడండి. పిండి అనేది ఇలా స్లోగా వేయాలండి. పిండి ఇలా స్లోగా వేయడం వల్ల చాలా చక్కగా రౌండ్ షేప్లో వస్తుందండి బూర అనేది. చూడండి చక్కగా పైకి పొంగు వస్తుంది. ఒక్క నిమిషం కల్లా చక్కగా పైకి పొంగుతూ వస్తుందండి. మీరు మీడియం హీట్లో పెట్టుకొని వేసుకున్నారంటే చక్కగా పొంగుతూ వస్తుందండి. చూడండి ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చేందుకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం బూరెలు చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. ఈ మెథడ్లో అయితే అస్సలు ఫెయిల్యూర్ అవ్వదు, చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి బూర అనేది ఎంత చక్కగా పొంగు వచ్చిందో చూసారా, ఎంత చక్కగా ఉందో. చాలా చక్కగా పొంగుతూ వస్తుందండి. మనం పిండి నానబెట్టాం కదండి, కాబట్టి చక్కగా పొంగుతూ వస్తుందండి. అలాగే మీకు ఒకవేళ పిండి అనేది నానబెట్టిన తర్వాత చాలా గట్టిగా అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మీ దగ్గర పాకం అనేది మిగిలి ఉంటే ఆ పాకం ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కలపండి. పిండి అనేది కాస్త జారుడుగా వస్తుందండి. మరి ఎక్కువగా లూజ్గా మీరు పిండి అనేది కలుపుకొని దోశ పిండిలాగా కలుపుకొని మీరు వేసారనుకోండి ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. కాబట్టి కాస్త పిండి అనేది కాస్త తిక్కు కలుపుకొని వేసారనుకోండి ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. ఇవి మనము చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి నెల రోజులు కూడా నిలువ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవవు. అదే మీరు పిండి కాస్త లూజు కలుపుకొని వేసుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి బిన్నే పాడైపోతుందండి. ఎందుకంటే లోపల కాస్త పిండిగా ఉంటుంది కాబట్టి త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను చేసిన మెథడ్లో చేశారనుకోండి నెల రోజులు కూడా నిలువ ఉంచుకోవచ్చండి. కొబ్బరి వేసినా కూడా మీకు నెల రోజులు చక్కగా నిలువ ఉంటాయి. వీటిని మీరు చల్లారి పెట్టుకున్న తర్వాతనే మీరు స్టోర్ చేసుకోవాలండి. వేడిపైన మూత పెట్టుకోండి, పాడైపోతాయి కాబట్టి బాగా చల్లగా అయిన తర్వాత మీరు స్టోర్ చేసి ఉంచుకోండి. చాలా చక్కగా ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా మనకు మంచి ఫ్లవర్ డిజైన్ తోటి మనకు బూరెలు రెడీ అయిపోయాయండి. అది కూడా పాకం లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో మనకు బూరెలు అనేది రెడీ అయిపోయాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చుట్టూ కూడా చాలా మంచి డిజైన్ లా కనిపిస్తుందండి. చూడండి చుట్టూ ఏదో మనము కలర్ రాసినట్టుంది కదండి. చుట్టూ ఒక బ్రౌన్ కలర్ ఉంది, అలాగే మధ్యలో గోల్డ్ కలర్లో ఉంది. చూసారా ఎంత చక్కగా ఉందో అండి. చుట్టూ ఒక కలరు, మధ్యలో ఒక కలర్ చాలా బాగుంది కదండి. చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంతో సింపుల్ ప్రాసెస్లో మనకు పాకం లేకుండా బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా ఒకసారి ఇలాగ ప్రిపేర్ చేసి అలాగొచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.